లోపల జరుగురా కొంచెం జరుగురు. కొంచెం వెనక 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 వెనక.
కాంగ్రెస్ పార్టీ
మధ్యలో కట్టడు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఆది సీనన్న గారి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆది సీనన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఆదిత్యనాథ్ గారి నాయకత్వం.
అయితే వాళ్ళకి ఇచ్చిందా?
అందరు కట్టారు ప్లీజ్, ఎక్కడెక్కడ ఉండు.
గిట్రా గిట్రా అనుకుంటారు.
జై కాంగ్రెస్.
ఓకే. నిన్నటి రోజున తెలంగాణ అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ మన బీసీ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టిన సందర్భంగా బీసీలకు 42% ఇవ్వాలని మన అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టిండు. దానికి మొట్టమొదటిగా మన వేములవాడ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ గారు దాన్ని బలపరిచిండు. ఈ సందర్భంగా బీసీల ఇంతకుముందు 22% ఉన్న బీసీ రిజర్వేషన్ను ఇప్పుడు 42% పెంచిన ఘనత మా కాంగ్రెస్ పార్టీది. ఇంకా కూడా ఇంకా కూడా పెంచడానికి కొరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ఇది అసెంబ్లీలో పాస్ అయిన వెంటనే కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. బీజేపీ వాళ్లకు చిత్తశుద్ధి ఉంటే సెంట్రల్ గవర్నమెంటు పంపగానే వెంబడే బీసీ బిల్లును పాస్ చేయాలని ఈ సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి బీసీల మీద ఈ బీజేపీ పార్టీకి ఏమాత్రం ప్రేమ ఉన్నా కానీ ఈ బిల్లును పార్లమెంటులో ఆమోదించి తెలంగాణకు కానుకగా ఇవ్వాలి. ఇక్కడున్న మంత్రులు, సెంట్రల్ మంత్రులు కానీ బీజేపీ ఎంపీలు కానీ దీన్ని వెంబడే బిల్లు పాస్ చేయించాలని ఈ సందర్భంగా వాళ్ళ బీజేపీ పార్టీలను డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
నిన్నటి రోజున మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన భట్టి విక్రమార్క గారు, మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి మన పొన్నం ప్రభాకర్ గారు, మన శాసనసభ్యులు మన ఎమ్మెల్యే ప్రభుత్వం ఇప్పుడు ఆశీర్ణ గారు ఏదో ఎంతో కొట్లాడి మన ఎలక్షన్లప్పుడు మాట ఇచ్చినట్టు మన ప్రజలకు, నియోజకవర్గాలకు, మన తెలంగాణ ప్రజలందరికీ మాట ఇచ్చినట్టు ఏంటంటే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ ఇదివరకు 22 ఉన్నదాన్ని ఇలా 42% పెంచి రిజర్వేషన్ బిల్లు పాస్ చేయడం జరిగింది అసెంబ్లీలో. అదేవిధంగా ఇలా మన తెలంగాణ మన అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినట్టు రేపు కేంద్రంలో సుధా బిల్లు పాస్ చేయాలని బీజేపీ మా ఎంపీలకు, మంత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడికి ఎందుకంటే మన బీసీ ఇలా రిజర్వేషన్ తెలంగాణ మన రిజర్వేషన్ బీసీల రిజర్వేషన్ మారితేనే మన బీసీలందరూ ఐక్యతగా ఉండి మన రేపు రాబోయే రోజులలో సుధా మన కాంగ్రెస్ పార్టీని అజేస్తారని మన కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా.
భారత కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో చెప్పినటువంటి బీసీ రిజర్వేషన్స్, బీసీ బిల్లును పెడతా అని హామీ ఇవ్వడం మరియు కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా వారు రేవంత్ రెడ్డి గారు పెట్టడం వల్ల ఈరోజు నిన్నటి రోజున బీసీ బిల్లును మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు బీసీ బిల్లును పెడితే దానికి వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు మద్దతు తెలిపి బిల్లును 22% ఉన్నటువంటి రిజర్వేషన్ను ఈరోజు 42% చేసినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీది. కాబట్టి వారికి ముందుగా వేములవాడ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంటూ పేద ప్రజలకు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ ముందుకు సాగుతున్న తరుణంలో ఈ యొక్క బిల్లును ప్రవేశపెడితే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆమోదం తెలపాలని వారికి కూడా మా పక్షాన తెలియజేస్తూ ఈ యొక్క బిల్లును ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర మంత్రులకు, విప్పు గారికి వేములవాడ పక్షాన ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నిన్నటి రోజున శాసనసభలో 42% బిల్లుని, బీసీ బిల్లుని ప్రవేశపెట్టినటువంటి సహచర మంత్రివర్గం మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు ముఖ్యంగా అన్ని పార్టీ రాజకీయ పక్ష నాయకులు ఈ బిల్లుకు ఆమోదం తెలిపారు కాబట్టి బీజేపీ వాళ్ళు కూడా కేంద్రంతో కొట్లాడి బిల్లుని ప్రవేశపెట్టి తీర్మానం చేయాలని చెప్పి కోరుచున్నాము.
ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రం గర్వించదగ్గ రోజు, చారిత్రాత్మక ఘట్టం ఇది. ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి. ఈ బీసీ సామాజిక వర్గం మీద అనేక రకాలుగా ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏవో స్పీచ్లు ఇవ్వడం తప్ప చిత్తశుద్ధితోటి బీసీ సామాజిక వర్గానికి మేలు జరిగేలా చేసిందంటే కేవలం ఒక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే. నిన్నటి రోజున పొన్నం ప్రభాకర్ గారు, మా ప్రభుత్వ శ్రీనివాస్ గారు, మంత్రిమండలి, మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి బీసీ బిల్లు ప్రవేశపెట్టడం ఈ అసెంబ్లీ శాసనసభలో ఏకగ్రీవంగా తీర్మానం చేసుకోవడం జరిగింది. చాలా శుభదినం. దీనికి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు టీఆర్ఎస్ వాళ్ళు ఇన్ని రోజులు నిన్నటిదాకా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద 42% ఎట్లా చేస్తావు నువ్వు, చేయలేవు అనుకుంటా ప్రగాడు ఏదో చిన్న చిన్న నాయకుల నుంచి పెద్ద పెద్ద నాయకుల వరకు మీటింగులు కానీ ప్రోగ్రాంలు కానీ చేసినారు. ఈరోజు వాళ్ళకి చెంపదెబ్బ పాటు. అదేవిధంగా రేపు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మరోసారి వచ్చేలా, అంటే సామాజికంలో ఈ సమాజంలో సామాజికంగా ఈ బీసీ సామాజిక వర్గం ఎలా డెవలప్ కావాలి, ఎలా వాళ్ళకు జీవనోపాధి కలగాలి, అంటే విద్య, ఉపాధి, ఉద్యోగాలు, రాజకీయంగా ప్రవేశాలు ఎన్ని అవకాశాలు వస్తున్నాయంటే బీసీ ఖచ్చితంగా రిజర్వేషన్ పెంచుతూనే వస్తాయి, లేకపోతే రాదు అనే ఒక అంశంతో ఈరోజు పెంచారు. తద్వారా బీసీ సామాజిక వర్గంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులు ఈరోజు ఉద్యోగం కావచ్చు, విద్య కావచ్చు లబ్ధి పొందుతారు. తద్వారా వాళ్ళ కుటుంబాలు కావచ్చు, వాళ్ళ వంశాలు కావచ్చు అభివృద్ధి అవుతుంది. ఈ విధంగా అభివృద్ధికి తోడ్పడుతున్న రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి మేము అందరం సపోర్ట్ ఉంటాము. అదేవిధంగా కల్లుబుల్లి మాట్లాడుతున్న టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు రేపు బీజేపీ పార్లమెంట్లో ఈ బిల్లు ప్రవేశపెట్టి శాంక్షన్ చేయాలి. మరి అసెంబ్లీలో ఏ విధంగా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న బీజేపీ 8 ఎంపీలు మరి రేపు పార్లమెంట్లో ఏం మాట్లాడుతారో మనం వేచి చూడాలి. మరి ఇక్కడ ఈ సమావేశానికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ అందరి నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మా ఆశీర్వాద విప్పు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిన్నటి రోజున అసెంబ్లీలో 22% ఉన్న బీసీలకు 42%, 44% పెంచిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. వారికి తోడు పొన్నం ప్రభాకర్ గారు, వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆశీర్ణ గారు తోడై బీసీ బిల్లుకు ఆమోదించితే బీసీ సంఘాలు, కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతా ఈరోజు చెక్కపల్లి చౌరస్తాలో తెలంగాణ విగ్రహం దగ్గర స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. వారు అంటున్నారు, ఈ ప్రభుత్వాన్ని మర్చిపోం, ఎన్నడూ లేని విధంగా బీసీలను గుర్తించిన రేవంత్ రెడ్డి గారిని మర్చిపోయే పరిస్థితి లేదు అని చెప్పడం జరుగుతుంది. వారందరికీ మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా కొంతమంది నిన్న బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, 10 సంవత్సరాల్లో ఏం చేసిందో మీరు చర్చకు వస్తామన్నారు, మీరు రేపు చర్చకు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. 10 సంవత్సరాల్లో మీ రమేష్ బాబు గారు ఎన్ని అభివృద్ధి పనులు చేసిందో మీరు చెప్పాలి. 15 నెలల్లో మా ఎమ్మెల్యే ఆదినారాయణ గారు ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చిండో మేము చెప్పడానికి రెడీ ఉన్నాం. మీరు తెలంగాణ వచ్చిన తర్వాత దళితునే ముఖ్యమంత్రి చేస్తాను చేసిండా మీ నాయకుని ఒకసారి అడుగుతున్నాం. ఇంటికి ఒక నిరుపేదకు ప్రతి ఒక్కళ్ళకు డబుల్ బెడ్ ఇల్లు ఇస్తాడు, ఇప్పుడు ఇంతవరకు 10 సంవత్సరాలు ఒక ఇల్లు ఇచ్చిండా చెప్పాలి. ఇంటికో ఉద్యోగం అన్నారు, ఒక ఉద్యోగాన్ని ఇచ్చిండా, ఊరికో ఉద్యోగం దిక్కులేదు చెప్పాలి. దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు, అక్కడొక్కళ్ళకి అక్కడొక్కళ్ళకి ఇచ్చిళ్ళు, ప్రతి ఒక్క దళితుడికి 3 ఎకరాల భూమి ఇస్తున్నారు అది చెప్పాలి. ప్రతి ఒక్క దళితుడికి 10 లక్షల రూపాయలు ఇస్తామన్నారు, 10 లక్షల రూపాయలు ఎంతమంది దళితులకు ఇచ్చిలో అది చెప్పాలి. మేము కలబొల్లి మాటలు చెప్పే రకం కాదు మా ప్రభుత్వం కానీ మా నాయకుడు కానీ. లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు చేస్తున్నారు 15 నెలలని. 5 సంవత్సరాల చూడు మీ కళ్ళు మీ దిమ్మ తిరిగేలాగా వేములవాడ నియోజకవర్గం ఎంత అభివృద్ధి చేస్తారో అప్పుడు మాట్లాడుకుందాం. 5 సంవత్సరాల ఎలక్షన్లు వచ్చినప్పుడు అప్పుడు మేము అభివృద్ధి చేస్తేనే ఓటు అడుగుతామని ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు అన్నారు నిన్న ఎక్కడో కూర్చున్నామని మీరు టైం చెప్పురి, అడ్డా చెప్పురి, మేము అక్కడికి వచ్చి చర్చిద్దాం. ఎవరు అభివృద్ధి చేసిందో దాంట్లో ప్రజలే నిర్ణయిస్తారని బీఆర్ఎస్ పార్టీలోకి హెచ్చరిస్తున్నాం.
బీసీల కోసం ఇలా ముఖ్యమంత్రి గారు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇది చరిత్రలో మర్చిపోలేని విషయం. ఇలా రేవంత్ రెడ్డి గారు చూస్తుంటే ముఖ్యమంత్రి గారు ఇలా ప్రతి విషయంలో కానీ ఇలా నిన్నటికి నిన్న ఇలా రాజీవ్ యువ ఉద్యోగాల కోసం ఇలా పేద ఉద్యోగార్థులు చదివి నిరుద్యోగాలుగా ఉంటే ఇలా అప్లికేషన్లు పెట్టుకుంటే నీకు 4 లక్షల రూపాయలు ఇచ్చే విధానం ఇలా రిజర్వేషన్ కల్పించిన ఘనత ఇలా ముఖ్యమంత్రి గారు. అలాగే ఇలా ప్రతి ఒక్కరూ మొన్నటిదాకా కూడా వాళ్ళు అనడం జరిగింది, ఏది మన ఏది భూమికి పైసలు ఇవ్వడం కౌలుకు ఇవ్వడం లేదని. అది కూడా మొన్న ప్రతి ఎకరానికి 6,000 రూపాయలు ఇలా వేయడం జరిగింది. చేసే విధానం కాంగ్రెస్ పార్టీ చూస్తుంది, కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యము అనే విధానం చెప్తున్నా. ఎందుకు అనంటే మొన్న పెద్దలు అగ్రనేత రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో కంపల్సరీ కులగణన చేయాలి, ఎవరి వాటా ఎంతనో తేలాలి అనే విధానం తీసుకొచ్చడంతోనే ఇలా 42% బీసీలకు ఇవ్వడం జరిగింది. బీసీలు జీవితంలో చరిత్రాత్మకంగా మర్చిపోలేని సంఘటన ఇన్నేళ్ల చరిత్రలో చేయడం అనేది ఇలా చాలా పెద్ద గొప్ప విషయం. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నా. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మరియు మద్దతు తెలిపిన స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారికి, పెద్దలు ఆ శ్రీనివాస్ గారికి, మరి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలని కూడా నేను మనం.